నమస్కారం. ఈ రోజున నేను ఉస్మానియా యూనివర్సిటీ నుండి PhD పట్టాను పొందిన సందర్భాన మన ప్రియతమ అంబేద్కర్ యువజన సంఘం జిల్లా నాయకులైన ఇత్వార్పేట లింగన్న గారు నన్ను చాలా ఘనంగా సన్మానించడం జరిగింది. అందుకై వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇట్టి సందర్భాన అంబేద్కర్ యువజన సంఘం యొక్క ఆఫీస్ని నేను దర్శించడం జరిగింది. ఇక్కడున్న పుస్తకాల్ని కూడా చూడటం జరిగింది. ఇట్టి ఆఫీస్ని ప్రతి నెల దీనికి రెంట్ను పే చేస్తూ అంబేద్కర్ యువజన సంఘానికి సపోర్టివ్గా నిలుస్తున్న మన ప్రియతమ నాయకులు, ఈ ప్రాంతపు ప్రముఖ వైద్యులు డాక్టర్ బి మధుశేఖర్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాంతంలో SC, ST, BC, వెనుకబడిన వర్గాలు, మైనారిటీ వర్గాలంతా కూడా విద్యలో చైతన్యం కావాలనే ఉద్దేశంతో వారు వెనుక నుండి సపోర్ట్ చేస్తూ అందరూ ముందుకు వెళ్ళాలి, జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, తద్వారా ఉన్నతమైన చదువులు చదివి అనేక ఉన్నతమైన స్థానాలను లేక ఉద్యోగాలను సంపాదించుకోవాలనే ఉద్దేశంతో డాక్టర్ బి మధుశేఖర్ గారు అనేకులకు ప్రోత్సాహకరంగా ఉన్నారు. అందులో భాగంగా మా ప్రియతమ నాయకులు లింగన్న గారు కూడా అనేక మందిని చైతన్యపరుస్తూ ఎక్కడ సమస్యలు ఉన్నా అక్కడ వారు వెళ్ళి అట్టి సమస్యలు పరిష్కరించడానికి సహాయపడుతూ ఈ యొక్క చక్కటి పుస్తకాలను వారు తీసుకొని వచ్చారు. కావున ఎవరైనా మరి ఖాళీగా ఉన్నటువంటి స్థలములో, సమయంలో వచ్చి మరి ఇట్టి జ్ఞానాన్ని సముపార్జన చేసుకోవాలని నేను మనసారా కోరుతూ ఉన్నాను.